హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. ఉచిత కుట్టు యంత్రం ఉచిత కుట్టు యంత్రం పథకం గురించి మీకు తెలుసా? తెలిస్తే కామెంట్ చేయండి. ప్రధానమంత్రి విశ్వకర్మ యోజన అనే పథకంలో భాగంగా కేంద్ర ప్రభుత్వం ఈ యొక్క పథకాన్ని అయితే అమలు చేయడం జరిగింది. మరి ఈ పథకానికి ఎవరు అర్హులు అనే వాటి గురించి పూర్తి సమాచారం మనమైతే తప్పకుండా ఈ వీడియోలో తెలుసుకుందాం. సో ఫ్రెండ్స్, వీడియో అనేది ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. మీరు ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక మనం లేట్ చేయకుండా వీడియోలోకి వచ్చినట్లయితే ఈ పథకం ద్వారా కుట్టు ఎలా పొందాలో ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఈ పథకం ద్వారా కుట్టు మిషన్ కొనుగోలు చేసేందుకు కేంద్ర ప్రభుత్వం వారు మనకైతే పదిహేను వేల రూపాయలు ఇవ్వడం జరుగుతుంది. ఈ డబ్బు నేరుగా మీ యొక్క బ్యాంక్ ఖాతాలో జమ చేస్తారు. ఆ తర్వాత ఆ డబ్బులతో మీరు మిషన్ అయితే కొనుక్కోవాలి. దీనికి తోడు కేంద్ర ప్రభుత్వం వారు ఇరవై వేల రూపాయల వరకు అదనంగా రుణం కూడా ఇస్తారు. ఈ డబ్బులతో మీరు కుట్టు మిషన్ దుకాణాన్ని ప్రారంభించవచ్చు. ఈ పథకానికి అంటే ఉచిత కుట్టు యంత్రం అనే పథకానికి సంబంధించి మహిళలే కాకుండా పురుషులు కూడా దరఖాస్తు చేసుకోవచ్చు. దరఖాస్తు దాని వయసు వచ్చేసి పద్దెనిమిది ఏళ్ళు నిండి ఉండాలి. ఉచిత కుట్టు మిషన్ పథకం దరఖాస్తుదారునికి అన్ని ముఖ్యమైన పత్రాలైతే కలిగి ఉండాలి. ఈ పథకానికి దరఖాస్తు చేసుకునేవారు ఆధార్ కార్డ్, అడ్రస్ ప్రూఫ్, గుర్తింపు కార్డు, కుల ధృవీకరణ పత్రం, passport size photo, mobile number, bank passbook కలిగి ఉండాలి. దీన్ని దరఖాస్తు చేసుకోవడానికి ముందుగా మీరు అధికారిక వెబ్సైట్ని అయితే లాగిన్ చేయాల్సి ఉంటుంది. అన్ని వివరాలను అయితే నమోదు చేసుకోండి. ఆన్లైన్లో చేయలేని పక్షంలో సమీపంలోని సిఎస్సి కేంద్రానికి వెళ్ళి దరఖాస్తు చేసుకోవచ్చు. దరఖాస్తు చేసుకోవడానికి అవసరమైన అన్ని పత్రాలను మీ వద్ద ఉంచుకోండి. దరఖాస్తు చేసుకున్న తర్వాత మీకు రసీదు వస్తుంది. ఆ రసీదుని మీ దగ్గర ఉంచుకోండి. ఏప్రిల్లో మీకు కుట్టు మిషన్ కొనడానికైతే ఈ యొక్క అమౌంట్ అనేది పొందుతారు. కాబట్టి మీరు కుట్టు యంత్రాన్ని కొనుగోలు చేసుకోవచ్చు. సో చూసారు కదా వ్యూవర్స్, మనకైతే ఈ యొక్క ఉచిత కుట్టు యంత్రం అనే పథకానికి సంబంధించి మనకైతే ఈ పథకం ద్వారా కుట్టు మిషన్ కొనుక్కునేందుకు మనకు పదిహేను వేల రూపాయలు అయితే ప్రభుత్వం ఇస్తుంది. తర్వాత ఇరవై వేల వరకు అదనంగా రుణం కూడా ఇస్తుంది. ఈ డబ్బులతో అయితే మీరు మిషన్ దుకాణాన్ని అయితే ప్రారంభించవచ్చు. మరి ఇలాంటి ఇన్ఫర్మేషన్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇన్ఫర్మేషన్ అనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. యూస్ఫుల్ వీడియో అనుకుంటే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి మన వీడియోని షేర్ చేయండి. అలానే ఈ వీడియో మీద మీ అభిప్రాయం కామెంట్ చేయండి. Thanks for watching.